ఫ్రెండ్స్, ఈ ఆయిల్ అనేది యూస్ చేయడం వల్ల మన హెయిర్ ఫాల్ అనేది బాగా కంట్రోల్ అవుతుందండి.
Hello friends, welcome to my channel Divya beauty home. Friends, ఈరోజు వచ్చేసి ఒక మంచి హెయిర్ ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకుందామండి.
ఫ్రెండ్స్ చూడండి, ఇలా మనము ఆముదం అనేది తీసుకోవాలండి. ఆముదం అంటే అందరికీ తెలుసు కదండి, క్యాస్ట్రోల్ ఆయిల్ అంటారు. క్యాస్ట్రోల్ ఆయిల్ని అయితే కనుక మనకి స్టోర్లో అయితే దొరుకుతుందండి. సో క్యాస్ట్రోల్ ఆయిల్ వల్ల మన హెయిర్ అనేది చాలా అంటే చాలా బాగా పెరుగుతుందండి. మీకు హెయిర్ ఫాల్ అయినట్లయితే కనుక మీరు క్యాస్ట్రోల్ ఆయిల్ని వీక్లీ వన్స్ హెయిర్కి అప్లై చేసుకున్నట్లయితే కనుక హెయిర్ ఫాల్ అనేది చాలా అంటే చాలా బాగా కంట్రోల్ అవుతుందండి. మన హెయిర్ ఫాల్ కంట్రోల్ అవడానికి ఆముదం అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో చూడండి, మనం కొంచెం మన హెయిర్కి సరిపోయేంత ఆముదాన్ని అయితే కనుక తీసుకోవాలండి. ఆముదాన్ని తీసుకుని మనము దీన్ని అయితే కనుక చూసారు కదా, చూడండి స్టవ్ మీద పెట్టి మనమైతే కనుక హీట్ చేసుకోవాలండి. గోరువెచ్చగా ఉన్నప్పుడే మనము హెయిర్కి అనేది అప్లై చేసుకోవాలి. ఆముదం అనేది హీట్ చేసుకుని హెయిర్కి అప్లై చేసుకోవడం వల్ల రిజల్ట్ అనేది చాలా బాగుంటుందండి. సో మీరు నైట్ అంతా అప్లై చేసుకుని ఎర్లీ మార్నింగే హెడ్ బాత్ అయితే చేయాలండి. అలా చేసినప్పుడు మనకి రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, మరిగిపోయింది కదండి. ఇలా మనకి ఇందులో నుంచి పొగ అంతా వచ్చే వరకు మనము హీట్ చేసుకోవాలండి. హీట్ చేసుకుని మనకి హెయిర్ ఆయిల్ అనేది గోరువెచ్చగా ఉంటుంది కదండి, అంటే మనము వేలు పెట్టగలిగే హీట్ ఉంటుంది కదండి. అలాంటప్పుడు మనము హెయిర్కి దీన్ని అప్లై చేసుకోవాలండి. నేను హెయిర్కి అప్లై చేసుకుంటున్నాను చూడండి, బాగా మసాజ్ చేసుకుంటూ ఇలా హెయిర్కి అప్లై చేసుకోవాలండి.
సో చూడండి.
చూసారు కదా, వేళ్ళతో మనము ఇలా అప్లై చేసుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇదేనండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రేపు వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.